ఇది ఎట్లా చెప్పాలి, అది ఎట్లా చెప్పాలి, దీన్ని ఇంగ్లీష్లో ఎట్లా పిలవాలి, దాన్ని ఏ రకంగా పిలవచ్చు, ఇది ఈ- ఈ రకంగా చెప్పొచ్చా, దీన్ని ఎట్లా చెప్పాలి, అది ఏ టెన్స్లో చెప్పాలి, ఇది ప్రెసెంట్ టెన్స్లో చెప్పొచ్చా, ఇవన్నీ కూడా బేసిక్ క్వశ్చన్స్. కానీ ఇవన్నీ తెలియక కన్ఫ్యూజ్ అయిపోయి మనం ఏం చేస్తాం, ఇవన్నీ teluguలో అడుగుతుంటాం. కానీ ఇవి కూడా ఇంగ్లీష్లో అడిగితే అడిగినప్పుడే చాలా ఆర్గానిక్గా మనం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. So that's what I believe in, and this class is going to be absolutely fabulous as every class, of course. Welcome back to English Ramesh, fall in love with English. Just five hundred. మా వాట్సాప్ వరల్డ్లోకి వచ్చేసేయండి. చాటింగ్ కూడా ఇంగ్లీష్లో చేయలేకపోతే ఇజ్జత్ పోతుంది కదా. ఎట్లా ఇంగ్లీష్లో దుమ్ము లేకుండా నేను నేర్పిస్తా. ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తాం, ప్రతిరోజు కొత్త vocabulary, ప్రతిరోజు కొ- కొన్ని కొత్త డిఫరెంట్ సెంటెన్సెస్ నేర్చుకుంటూ రోజు ఇంగ్లీష్లో దుమ్ము దులిపేద్దాం. వచ్చేసేయండి, just five hundred. Okay, so let me get started with this absolutely fascinating lesson. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి, మోస్ట్ ఇంపార్టెంట్ క్లాస్. ఓకే, ఇప్పుడు చూద్దాం ఎట్లా చెప్ ఎట్లా చెప్పాలి అని అడిగినప్పుడు సింపుల్గా how to say this, how to say this. ఇది చాలా సింపుల్గా అడగడం అనమాట. ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు అనుకుంటే simple one. How to say this ఎట్లా చెప్పాలి, how to say that అది ఎట్లా చెప్పాలి. ఇక్కడ how to say this అంటే ఇది ఎట్లా చెప్పాలి, how to say that అంటే అది ఎట్లా చెప్పాలి. Okay, well how to say this in English అంటే దీన్ని ఇంగ్లీష్లో ఎట్లా చెప్పాలి, how to say that in English అంటే దాన్ని ఇంగ్లీష్లో ఎట్లా చెప్పాలి అని. ఓకే, ఇక్కడ how to call it in English, దీన్ని ఇంగ్లీష్లో ఎట్లా పిలవాలి, ఎట్లా చెప్పాలి. Okay, how to call it in English, మీ ఇష్టం ఏదైనా పికప్ చేసుకోండి. You have got plenty of options, of course, plenty of questions. And how to talk about it in English, దీని గురించి ఇంగ్లీష్లో ఎట్లా మాట్లాడాలి. How to talk about traffic in English, traffic గురించి ఇంగ్లీష్లో ఎట్లా మాట్లాడాలి. How to talk about food in English, ఇంగ్లీష్లో ఫుడ్ గురించి ఎట్లా మాట్లాడాలి. How to talk about love in English, love గురించి ఇంగ్లీష్లో ఎట్లా మాట్లాడాలి. You you have got plenty of loads of loads of questions, of course. Okay, అట్లనే దీని అర్థం ఏంటి అంటే what does it mean, what does it mean. Okay, మనకి ఏదైనా అర్థం కాలేదనుకోండి, what does it mean, దాని అర్థం ఏంటి అని. What does the word mean, ఆ వర్డ్కి అర్థం ఏంటి. What does the word mean, ఆ వర్డ్కి మీనింగ్ ఏంటి. లేకుంటే ఏదో ఒక డైలాగ్ ఉంటుంది ఇంగ్లీష్లో ఉంది, మనకు అర్థం కాలే. యానిమల్ సినిమాలో డైలాగ్ ఉంది, అది మనకు అర్థం కాలే. What does the dialogue mean, what does the dialogue mean, ఆ డైలాగ్కి అర్థం ఏంటి అని చెప్పి అడిగినప్పుడు. ఓకే, ఇక్కడ చూద్దాం. డస్ it mean no, దాని అర్థం ఏంటి, నో అనా. డస్ it mean no, ఇట్లా. ఓకే, ఇక్కడ what do you mean, what do you mean by that, నీ నువ్వు చెప్పాలనుకున్న దాని అర్థం ఏంటి, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు. What do you mean, what do you mean by that, దాని అర్థం ఏంటి అని అడిగినప్పుడు. ఓకే, ఇక్కడ How do we have to call it in English? How do we have to call it in English? ఇంగ్లీష్లో దీన్ని ఏమని పిలవాలి? ఇట్లా. ఇదే ఇంకో రకంగా చెప్పొచ్చు, how should we call it in English? How should we call it in English? Should కి మనం రీప్లేస్ గా ఏంటి have to use చేస్తామని చెప్పుకున్నాం కదా. Well, how do we have to call it in English అంటే దీన్ని ఇంగ్లీష్లో ఎట్లా పిలవాలి అని. ఇదే ఇదే క్వశ్చన్ ఇంకో రకంగా అడగవచ్చు, how should we call it in English? How should we call it in English ఇట్లా అడగవచ్చు. ఓకే, ఇదంతా వద్దు అనుకుంటే how to call this in English, లేకుంటే how do how to call it in English. Simple one. Okay, that's your choice. And yeah, can we say like this? ఇట్లా చెప్పొచ్చా? ఇది ఇది ఇట్లా చెప్పొచ్చా అంటే can we say like this, can we say it like this అంటే ఇది ఇట్లా చెప్పొచ్చా అని అడిగినప్పుడు, లేకపోతే can we say like this అంటే ఇట్లా చెప్పొచ్చా, can we say like that అంటే అట్లా చెప్పొచ్చా, can we say like this ఇట్లా చెప్పొచ్చా, ఇది ఇట్లా చెప్పొచ్చా అంటే can we say it like this, can we say it like this అంటే దీన్ని మనం ఇట్లా చెప్పొచ్చా అని అడిగినప్పుడు. ఓకే, వెల్ అప్పుడు నేను ఏమంటాను, yes absolutely you can. Yeah, ఇక్కడ చూస్తే ఇది ప్యాసివ్ వాయిస్ లో అడుగుతాం. ఇక్కడ మనం సింపుల్ గా అడిగినాం, ఇది ప్యాసివ్ వాయిస్ లో అడగొచ్చు. ఇది కూడా నైస్ గా ఉంటది. How is it called? How is it called అంటే దాన్ని ఏమని పిలుస్తాం. What is it called, దాన్ని ఎట్లా పిలుస్తామంటే how is it called. ఏమని పిలుస్తామంటే what is it called. Okay, how అంటే ఎలా తెలుసు కదా, how is it called అంటే ఎలా పిలుస్తాం, ఏమని పిలుస్తామంటే what is it called. Okay, well how can we say this, దీన్ని మనం ఎట్లా చెప్పొచ్చు. How can we say this అంటే దీన్ని మనం ఎట్లా చెప్పొచ్చు. How can we say that అంటే దాన్ని మనం ఎట్లా చెప్పొచ్చు. ఓకే, ఈ రకంగా మనం క్వశ్చన్స్ అడుగుతున్నాం. వెల్, ఇది కూడా ప్యాసివ్ వాయిస్ లో ఉంది. ఈ ఫామ్ ఏదైతే ఉందో can we say like this, can we say like this అని ఉంది కదా, ఇట్లా దీన్ని ఇట్లా చెప్పొచ్చా అంటే దాన్ని మనం ప్యాసివ్ లో అడిగినప్పుడు ఏంటంటే can it be said like this, can it be said like this అంటే దీని ఇది ఇట్లా చెప్పొచ్చా అని ప్యాసివ్ వాయిస్ లో అడుగుతున్నాం. రెండు same same of course. Okay, that's your choice. How can it be said, ఇది కూడా ప్యాసివ్ వాయిస్ లో ఉంది, దీన్ని ఎట్లా చెప్పొచ్చు. How can it be said, దీన్ని ఎలా చెప్పొచ్చు అనేటువంటి కాంటెక్స్ట్ లో మనం ఆ క్వశ్చన్ ని యూజ్ చేస్తాం. ఓకే, ఇక్కడ do we have to say it in present tense, దీన్ని మనం ప్రెసెంట్ టెన్స్ లో చెప్పాలా. Should we say it in present tense, దీన్ని మనం ప్రెసెంట్ టెన్స్ లో చెప్పాలా. సింపుల్ వన్, రెండిట్లలో that's your choice. Okay, do we have to say it in present tense అంటే దీన్ని మనం ప్రెసెంట్ టెన్స్ లో చెప్పాలా. ఇదే క్వశ్చన్ ఇంకోలా అడగవచ్చు, should we say it in present tense, దీన్ని మనం ప్రెసెంట్ టెన్స్ లో చెప్పాలా. అండ్ అనదర్ వన్, ఏ టెన్స్ లో చెప్పాలి అని అడిగినప్పుడు in which tense do we have to say this, ఇది మనం ఏ టెన్స్ లో చెప్పాలి అని అడిగినప్పుడు in which tense do we have to say this, దీన్ని మనం ఏ టెన్స్ లో చెప్పాలి అని అడిగినప్పుడు ఇట్లా. ఓకే, వెల్ how to understand this, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఇది కూడా అడుగుతాం చాలాసార్లు. How to understand this, ఇది మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? How to understand this particular scene, ఈ పర్టిక్యులర్ సీన్ ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి, ఇట్లా. Okay, well, do we have to understand it like this? మనం దీన్ని ఇట్లా అర్థం చేసుకోవాలా, మనం దీన్ని ఇలా అర్థం చేసుకోవాలా అని అడుగుతున్నాం. Should we understand it like this అంటే మనం దీన్ని ఇలా అర్థం చేసుకోవాలా? అర్థం చేసుకోవచ్చా అని అడిగినప్పుడు can we understand this, sorry can we understand it like this, మనం దీన్ని ఇట్లా అర్థం చేసుకోవచ్చా? Can we understand that, can we understand it like that, దీన్ని మనం అట్లా అర్థం చేసుకోవచ్చా, ఈ రకంగా. Okay, well guys, yeah, can you make it clear? మనకి ఏదైనా అర్థం కాలేదనుకోండి, సింపుల్గా I didn't get that ఏమని చెప్తాము? I didn't understand the class అని చెప్ప చెప్పొచ్చు. Of course it is over used expression కాబట్టి in the place of that you can say I didn't get your class, నీ క్లాస్ నాకు అర్థం కాలే. Can you make it clear, క్లియర్గా చెప్పగలరా? Can you make it clear? Okay, ఇంకోసారి చెప్పగలరా అన్నప్పుడు can you repeat అని యూజ్ చేస్తూ ఉంటాం. But never in the place of that can you come again, can you come again with the class, ఆ క్లాస్ మళ్ళీ చెప్పగలరా, ఈ విధంగా యూజ్ చేస్తాం. ఓకే, సింపుల్గా ఏం చెప్తారు నాకు అర్థం కాదంటే I didn't get your class, can you come again, మళ్ళీ చెప్పగలరా? I didn't get I didn't get your class clearly, can you make it clear, ఇంకా క్లియర్గా చెప్పగలరా, ఈ విధంగా యూజ్ చేస్తాం. Okay, and of course we have come to the climax anyway. How to describe this, దీన్ని ఎట్లా డిస్క్రైబ్ చేయాలి? How to describe this, how to describe the scene, ఆ సీన్ ని ఎట్లా డిస్క్రైబ్ చేయాలి? How to describe this story, ఈ స్టోరీని ఎట్లా డిస్క్రైబ్ చేయాలి? ఓకే, ఇక్కడ లాస్ట్ వన్ వచ్చేసి can it be said in past tense, దీన్ని పాస్ట్ టెన్స్ లో చెప్పొచ్చా? Can it be said in past tense? If you find it really tough, and I have got one more easier easier stuff for you. ఏంటి అంటే can it be said place లో can we say it in past tense, can we say it in present tense, ఇట్లా కూడా చెప్పొచ్చు. So guys, these are the most important questions. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నేర్చుకొని తీరాల్సిన important questions ఇవి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ క్లాస్ మీద ఎలాంటి డౌట్స్ ఉన్నా అప్పటికప్పుడే క్లారిఫై చేసుకొని ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ కొత్త పదాలు నేర్చుకుంటూ ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే గుర్తుంది కదా, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తా, నాకు స్క్రీన్ షాట్ కొట్టండి, మెసేజ్ పెట్టండి. Come into our world, let's get let's get excited with super English in that WhatsApp groups. That's it for today. Let's meet tomorrow. Bye.